నాకు ఈరోజు కొన్ని విషయాలు తెలుసుకోవాలని ఉంది. law of attraction real stories ఏమైనా ఉన్నాయా? సక్సెస్ సాధించిన వారి డీటెయిల్స్ ఏమైనా ఈరోజు చెప్పగలరా?
ఇది గ్లోబల్ నాలెడ్జ్ అండి. అంటే గ్లోబల్ సబ్జెక్ట్. కేవలం మనమే కాదండి. ఇది టాలీవుడ్డే కాదు, బాలీవుడ్ కాదు. ఈరోజు హాలీవుడ్ యాక్టర్స్ గురించి నేను చెప్పాలనుకుంటున్నాను మేడం. జిమ్ కెరీ అనే ఒక వ్యక్తి ఉన్నాడు మేడం. సక్సెస్ stories ఉంటాయి. law of attraction ఎన్నెన్నో సక్సెస్ stories ఉన్నాయి. చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉంటాయి. బట్ మేజర్గా ఎవరెవరు సక్సెస్ సాధించారు, వాళ్ళ stories, real stories మీ గురించి చెప్తాను మేడం. సో ఇక్కడ ఫస్ట్ నేను చూసి చెప్పేది ఏమంటే జిమ్ క్యారీ అనే ఒక వ్యక్తి ఉన్నాడు మేడం. సో ఆ వ్యక్తికి ఏంటంటే హాలీవుడ్లో మంచి సినిమా తీయాలి, డబ్బులు సంపాదించాలి అనుకునేవాడు. కానీ ఏమి చేయాలో కూడా అర్థం కాదు మేడం. అతను ఏం చేశాడంటే ఫస్ట్ ఒక పేపర్ తీసుకున్నాడు లేదా చెక్ తీసుకున్నాడు. దానిపైన ఏం చేశాడంటే $10 మిలియన్ చెక్ రాశాడు. $10 మిలియన్ చెక్. ప్రతిరోజు ఊహించుకునేవాడు ఏంటంటే ఆల్రెడీ నాకు వచ్చింది, హ్యాపీ. అతని దగ్గర అసలు చెక్ లేదు, ఏం లేదు. బట్ ప్రతిరోజు ఊహించుకునేవాడు ఏంటంటే ఆ $10 మిలియన్ చెక్ నేను అందుకున్నాను, నేను సక్సెస్ సాధించాను, ప్రతిరోజు ఊహించుకునేవాడు. 1994లో నిజంగానే $10 మిలియన్ చెక్ వచ్చింది. కావాలంటే మీరు యూట్యూబ్లో, గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు.